Welcome to Mega9TV. Joyalukkas 102వ నగల షోరూంను అనంతపురంలో పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ప్రారంభించారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన జ్యువెలరీ జాయ్ అలూకాస్ రెండవ షోరూంను అనంతపురంలో గొప్పగా ప్రారంభించుకోవడం ఒక ప్రధానమైన మైలురాయిగా నిలుస్తుందని ఆమె తెలిపారు. అంతర్జాతీయ స్థాయికి చెందిన అలంకరణలు, విస్తారమైన సదుపాయాలు ఈ షోరూంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాయన్నారు. కొనుగోలుదారులకు అనుగుణంగా సమస్త సేవలను అందించడానికి ఎంతో నిబద్ధతతో ముందుకు రావడం అభినందించదగ్గ విషయమని పేర్కొన్నారు.
రెండో షోరూమ్ అనంతపూర్లో ప్రారంభం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మనతో ఇవాళ జాయ్ సార్ ఉన్నారు. నాకు జాయ్ సార్ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఒక మంచి అనుబంధం ఉందనే చెప్పుకోవాలి. సార్ వాళ్ళు కూడా కేరళ నుంచే. నా అదృష్టం అని చెప్పుకోవాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి కేరళలో పెరిగాను. చాలా ఆనందం. వీళ్ళు జాయ్ అలూకాస్ అంటే బ్రాండ్ నేమ్, అది కేరళనే కాదు, ఫుల్ వరల్డ్ వైడ్ చాలా ఫేమస్ అయిన ఒక బ్రాండ్ ఇది. దాదాపు 11 దేశాలలో వీళ్ళ షోరూమ్స్ ఉన్నాయి. కొత్తగా ఇంకా ఎక్స్పాన్షన్కి చూస్తున్నారు. ఆస్ట్రేలియాలో ఇంకా కొత్త షోరూమ్స్ ఓపెన్ చేయబోతున్నారు. అలాగే యుఎస్, యూకే ఇలాంటి చాలా పెద్ద పెద్ద దేశాల్లో వీళ్ళ షోరూమ్స్ ఉన్నాయి. ఇండియాలో దాదాపు అన్ని మెట్రోపాలిటన్ సిటీస్లోనూ అన్ని చోట్లను చాలా గొప్ప మంచి షోరూమ్స్ ఉన్నాయి. నాణ్యమైన బంగారు కొనాలి అంటే వీళ్ళ షోరూమ్ ఎంచుకోండి. అందరికీ ఒక విజ్ఞప్తి. నేను కూడా చాలా వరకు జాయ్ ఆలుకాస్లోనే చాలా వరకు బంగారం మా ఇంటి నుంచి ఏదైనా ఒకేషన్ అంటే ఇక్కడే కొనడం జరుగుతుంది. నేను చాలా మంది పెద్దవాళ్ళని చూశాను, కానీ జాయ్ సార్ అలాంటి ఇంత డౌన్ టు ఎర్త్ పర్సన్ని నేను లైఫ్లో చూడలేదని చెప్పాలి. మనిషి ఎదిగే కొద్దీ ఎంత అనుకొని బాగా పొలైట్గా ఉంటారో ఆయనను చూసే తెలుస్తుంది మనందరికీ. ఆయన నుంచి నేర్చుకునేది కూడా చాలా ఉంది. ఈయన సక్సెస్కి ఆయన పట్టుదల, ఆయన డౌన్ టు ఎర్త్ పర్సనాలిటీనే ఆయనకి బాగా హెల్ప్ చేస్తుంది. మనం ఆయన దగ్గర నుంచి ఇది బాగా నేర్చుకోవాలి. ఇంకా గోల్డ్ని ఎంత నాణ్యతగా అందరికీ అందచేయాలనేది ఆయనకి ఒక కల, ఒక డ్రీమ్. ఆయనతో మాట్లాడుతుంటే తెలిసింది. ఖచ్చితంగా అందరూ ఒకసారి వచ్చి షోరూమ్ విజిట్ చేయండి. చాలా బాగుంది. 3 ఫ్లోర్లలో ఉంది. ఒక చోట బంగారు, ఒక చోట అంత డైమండ్స్ కలెక్షన్, మిగతా అంత సిల్వర్ కలెక్షన్స్ ఉన్నాయి. అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్. వచ్చి అందరూ చూడాల్సిందిగా కోరుతున్నాను. వీరు ఇంకా కూడా చాలా షోరూమ్స్ ఇండియాలోనూ వరల్డ్ వైడ్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.